మా అన్యాక్రాంతమైందో ఏమైందో, అది ఎంత విడుతుందో దాన్ని వెలికి తీసి దాన్ని ఇది చేసి బఫర్ జోన్ అని చెప్పి ముందు ఇంతకుముందు కమిషనర్ గారు ఆడ బిల్డింగ్ ఏమో చేసినారు, అది ఆక్యుపై చేసుకున్నారా, దాన్ని క్లియర్ చేసినారా? ఇంకా ఏమైనా ఉంటే ఈ టౌన్లో లేవో బఫర్ జోన్లు ఆక్యుపై చేసుకునేటువంటి క్లియర్ చేస్తారా? ఇది ఎట్లా నాకు ఇది కావాలా? బఫర్ జోన్ అని చెప్పి ప్రభుత్వ
సార్ అది ఏంటంటే సార్, అది ఇప్పుడు కలెక్టర్ ఆఫీస్లో ఉంది, పొజిషన్లో ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు ఏడీ గారు, ఏడీ సర్వేయర్ గారికి ఇరిగేషన్ వాళ్ళకి ఇచ్చారు ప్రొసీడింగ్ అనేది. బఫర్ అన్నది మాండవ్య రివర్ అంటే మొత్తం ఎంత ఉందో మన లిమిట్ వరకు వాక్ చేయమని చెప్పేసి వాళ్ళు చెప్పారు. ఆ ప్రాసెస్ అన్నది వాళ్ళు చేస్తున్నారా లేదా అన్నది ఫాలోఅప్ చేస్తున్నాము. అది ఐడెంటిఫై చేసిన తర్వాత క్లియర్గా తెలుస్తుంది
మంచిది, ఐడెంటిఫై చే
మాకు ఒక మాకు ఒక మ్యాప్ లెక్కన ఇస్తే మాకు కూడా సంతోషంగా ఉంటుంది.
సార్. మేడం, అది వచ్చినప్పుడు మున్సిపాలిటీ పరంగా కూడా ఒక మ్యాప్ మ్యాప్ ఇచ్చేయండి,
సార్. మాకు ఇన్ఫార్మ్ చేస్తే కంపల్సరీ మీకు కూడా పంపిస్తాం సార్.
చేయమనండి.
సార్ అదే పరిస్థితుల్లోనే ఇరవై వరకు ఉన్నటువంటి వాటిని ఆక్రమించినట్టు కానీ కంచాలమ్మ గడ్డి కింద దాదాపు ఏంటంటే మున్సిపాలిటీ పరిధిలో ఉండి దాదాపు ఐదు ఐదు కాలువలు ఉన్నాయి. కాలువలన్నీ పూర్తి చేశారు.
ఆకుపై.
ల్యాండ్ అంటే భూములు అమ్ముకుంటే వాళ్ళు కాలువ యాభై అడుగులు వెడల్పున్నటువంటి కాలువనంతా పూడ్చుకుంటూ వచ్చి కొత్తపేట రామాపురం వరకు ఇట్లా చూస్తే ఆ అంటే కొత్తపల్లె ఆ ఏరియా కానీ, ఇటు చూస్తే మా ఏరియా అంటే ఏంది అబ్బారం అర్జునవాడ ఏరియాలో కానీ పూర్తిగా క్లోజ్ చేశారు. దాన్ని కానీ పునరుద్ధరించడానికని నిన్ననే మినిస్టర్ గారు మేము కానీ సిఈ గారి దగ్గరికి పోయి అదేవిధంగానే ఇక్కడ వేస్ట్ ల్యాండ్ వేస్ట్ వాటర్ పోతున్నాయి, దానికి క్లీన్ చేయాలనే ఉద్దేశంతోనే, ప్లస్ ఇక్కడ ఏదైనా కంచాలమ్మ గడ్డి తెగిందనుకో భవిష్యత్ తరాల్లో వందలాది మంది చనిపోతారనే ఉద్దేశంతోనే దాన్ని కానీ స్ట్రెంథన్ చేయాలా, ప్లస్ ప్రొటెక్షన్ వాల్ కానీ అక్కడక్కడ అవసరమైన చోట కట్టాలనే ఉద్దేశంతో వేస్ట్ వాటర్ అని పోవడానికి అవసరమైతే పది కోట్ల నుంచి ఐదు కోట్లు ఎంతైనా డబ్బులు వెచ్చించి చేయాలనే ఉద్దేశంతోనే ప్లాన్ చేశారు. దానికని మనం అందరం కలిసికట్టుగా కొన్ని నిర్ణయాలు తీసుకున్న దాంట్లో సహకరించి అందరం ముందుకు పోయేదానికి సిద్ధంగా ఉన్నాం. Thank you.
ఉంటాను.
ఇంకొకటి ఇంకొకటి మన ఎస్ఐ గారు వాళ్ళు వీళ్ళు సాకులు చెప్పకుండా ఈ రోజు నిలబడిపోయిన మురుగు రేపు నిలబడిపోయిందంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది సార్. ఎప్పటికప్పుడు అది క్లీన్ చేయాలి. అదొకటి. వార్డులలో సార్ ఈ ఎస్ఐ గారు గ్యాంగ్ వర్క్ అనేది ఇప్పుడు చేస్తున్నారంటే ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు ఉన్న గ్యాంగ్ వర్కులు యాభై యాభై మందిని పెట్టి చేసినప్పుడు జరిగితే అది గ్యాంగ్ వర్క్ అవుతుంది. కానీ ఈ వార్డులో నుంచి ఇద్దరిని తీసుకొని ఆ వార్డులో నుంచి ముగ్గురిని తీసుకొని అది గ్యాంగ్ వర్క్ అవ్వదు, ఏ వార్డు పని కూడా జరగదు సార్. అది కొంచెం దృష్టి పెట్టండి. ఈ రంజాన్ మాసంలో మీరు ఖచ్చితంగా దీన్ని దృష్టిలో పెట్టుకోండి సార్, శానిటైజేషన్. ఇంకొక విషయం సార్, స్మాల్ రిక్వెస్ట్, ఏదైనా ఒక మీటింగ్ జరిగినప్పుడు నేను కానీ మా సోదరులు కానీ ఎవరైనా కూడా తమ వార్డు ప్రాబ్లమ్స్ ఏదైనా వినిపించినప్పుడు మళ్ళీ మీటింగ్ వచ్చిన తర్వాత అడగడం తప్ప దాని మీద ఫాలోఅప్ మీరు చేస్తున్నట్లు కానీ, డి గారికి సంబంధించింది కానీ, శానిటైజేషన్ సంబంధించి కానీ, ఇంకొకటి కానీ మీటింగ్లో ఒక ప్రాబ్లం రేస్ చేశారంటే సదరు కౌన్సిలర్ను ఒక్కసారి కూడా ఎవరు కదిలించే ప్రసక్తి ఏం లేదు సార్. మీరు అది కొంచెం అబ్జర్వ్ చేయాలి sir. Thank you sir. Thank you.
Sanitation Sanitation గురించి ఒక చాలా డౌట్లు ఉన్నాయి మా కౌన్సిల్ సోదర సభ్యులకు. మనకు చెత్త సేకరణ బండ్లు ఇన్ని రోజులు చెత్త సేకరిస్తా ఉన్నారు, కానీ మొన్ననే ఆ ఏజెన్సీ వాళ్ళు చెత్త బండ్లు ఎత్తుకొని వెళ్ళిపోయినారు అనేది మాకు తెలుస్తా ఉంది. ఆ చెత్త బండ్లు వెళ్ళిపోయినాక చాలా మంది ఇళ్లలో ఇప్పటికీ టబ్లలో చెత్త పెట్టుకొని ఉన్నారు. ఇక రెండు మూడు రోజులు లేదా ఒక వారం తర్వాత ఆ సమస్య ఇళ్ల నుంచి మాకు, మా నుంచి మీకు సోకేక ముందే ఆ చెత్త బండ్లు లేవు, ఎందుకు తీసుకొని పోయినారు? సరే, వాటికి ప్రత్యామ్నాయంగా మనం ప్రజలకు యాక్టివేట్ చేసి అది ట్రాక్టర్లు పెట్టి ఎత్తుతారా లేదా, లేదా వేరే ఆటోలు పెడతామా మేము, ఆ బండ్లు ఎందుకు పోయినాయి, వాటి గురించి మన వాళ్ళందరికీ వివరించవలసిందిగా కోరుతున్నాను.
ఒక్క సెక్రటేరియట్లో ఎంతమంది దగ్గర తీసుకున్నామని పర్సంటేజ్ గ్యాదర్ గ్యాదర్ చేస్తున్నాం. నిన్న మన వాళ్ళ ట్రాక్టర్స్ మన దగ్గర ఉన్న పుష్ కార్డ్స్ లో nearly fifty five to sixty percent gather తీసుకున్నారు. అవి రిమైనింగ్ ఈ రోజు తీసుకుంటుంటారు.
గౌసన్న
నమస్కారం.
ఆయన సమస్య చెప్పుకున్నాడు అసలు.
మాట్లాడు.
మదనా
నువ్వు వస్తానేరా నేను మాట్లాడి మాట్లాడేది
బాత్ కరో.
నమస్కారం అన్నా. నేను
నో మదనా, ఈ పక్క జల్దీ బా నువ్వు ఇట్లా కౌన్సిల్లో అట్లా కాదు. बात करो तो बात करो,
నేను కౌన్సిలర్ విషయం ఏంటో ఉన్నామో లేదో
सब्जेक्ट बोलो, बात करो.
సార్. ఇక్కడ అలీమాబాద్ వీధిలో బరుగుల వీధిలో ఒకటి పన్నెండు లక్షల వరకు ఉండాలి సార్. అది గౌస్ ఆయన కాంట్రాక్టరు జన్ జనరల్ ఫండ్లో ఉండాలి. అది ఉండాదా లేదా? ఇంకొకటి ఆయిషా ఫిల్టర్ దగ్గర ఒక పదో వార్డులో ఒక ఐదు లక్షలు ఐదు లక్షలు పది లక్షల వరకు ఉండాలి. నిన్న నేను ఆయన కూడా అడిగాను.
వర్క్ అయిపోయిందా?
ये क्या सुनियारा देखा है, उन्होंने उनसे बात करना पसंद नहीं है.
సార్ బోర్డు పెట్టినారు, ఎందుకు క్యాన్సిల్ అయింది అనేది అంతే కదా.
సార్ సార్ జీరో ప్రోగ్రెస్ ఉండేటివి ఉంటే చెప్పండి, నేను మళ్ళీ మీటింగ్లో పెడతా, లేదంటే ఇనాక్టివేషన్ రేపే పెట్టిస్తాను.
అది.
ఓకేనా సార్?
సరే, నెక్స్ట్ మీటింగ్.
ప్లేస్ చూపించండి, నేను పెట్టించేస్తాను.
ఈ నెల ఒక చిన్న రిక్వెస్ట్ సార్, కమిషనర్ సార్, ఆరు గంటల పైన ముందే ఐదు గంటల లోపల నీళ్లు వదిలేటట్టు చూడండి. ఆరు వదలద్దు, ఎందుకంటే ఇఫ్తార్ టైం అది
ఒక్క పొద్దు ఇచ్చే టైం అది.
ఓకే ఓకే, ఆ ఏరియాలో కవర్ చేస్తాం అనా
వక్పోతుంటాయి. ఆ టైంలో మళ్ళా ఒక రెండు మూడు గంటలు వేస్ట్ అవుతుంది.
ఓ రామకృష్ణ,
మీరు పగులు పూట వదలండి. ఒక్క రంజాన్ నెల వరకే,
చేస్తాను సార్, నేనే చేస్తాను.
ఓ రామకృష్ణ, వాటర్ వాటర్ వదిలేది ముస్లిం వాటిలలో ఆరు గంటలు, ఐదు గంటల పైన ఆరు గంటల లోపల వదలద్దండి.
వాటర్ ఒక రంజాన్ ముందే
అది ఒక పొద్దు వచ్చే టైము.
పగలు పూట వదులుకోండి, ఎందుకంటే అది ఇఫ్తార్ టైము.
నాలుగుకా మూడుకా లేదా ఏడు తర్వాత.
ఇఫ్తార్ టైము పొద్దున పూట వదలండి, ఉదయం వదలండి, మధ్యాహ్నం.
నాలుగు నుంచి ఏడు వరకు మీరు వదిలిపెట్టి సార్, ఎందుకంటే అది ఇఫ్తార్ టైము, మళ్ళీ తరాబీకి పోతా ఉంటారు, ఇబ్బంది ఉంటుంది.
నాలుగు నుంచి ఏడు దాకా.
ఒక నెల వరకు అందరు సహకారం తీసుకున్నట్టే చేయండి.
ఫాగింగ్ కూడా ఫాగింగ్ చేపిస్తే బాగుంటుంది.
ఎవ్వరింటికి పోవడం లేదు. ఫాగింగ్ ఎట్లా చేస్తా ఉన్నారంటే ఏమి నలభై కిలోమీటర్ల స్పీడ్ లో పోతా ఉన్నాడు.
సార్ చెప్తాం సార్, అది టూ వీలర్ మీద వెళ్తున్నా, టూ వీలర్ మీద పంపిస్తాం.
ఇంతకు ముందు ఇంతకు ముందు ఇంటింటికి పైప్ పెట్టి ఫాగింగ్ చేస్తా ఉన్నారు. ఇప్పుడు లేదు. వాడు ఎవరో కానీ మహానుభావుడు నలభై కిలోమీటర్ల స్పీడ్ లో పోతా ఉన్నాడు.
లేదు సార్, పంపిస్తాం, తగ్గించేది
ఇంటికి వచ్చి సందులో
టూ వీలర్ పట్టుకుని స్పీడ్ వెళ్ళిపోతా అంటే ఫాగింగ్ వెళ్ళిపోతా
ఇంతకు ముందు నిలబడి ఇంటి లోపల పోయేదాకా కొడతా ఉన్నారు సార్.
అది ఫాగింగ్ కాదు.
నేను స్లోగా పంపిస్తాను.
కాలువలో కూడా పెడతా అన్నాడు, అది కూడా.